Mm-hmm. <laughs> రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కట్టినప్పుడు రిషికొండ ప్రాజెక్టు కట్టినప్పుడు ఏ రకమైనటువంటి రహస్యం పాటించారో ఏ రకంగా పరదాలు కట్టి ఎవరిని వెళ్ళనీయకుండా వెళ్లడానికి చూడాలి అది ప్రజా ప్రయోజనార్థం అని మీరు చెప్పి నిర్మిస్తున్నటువంటి ప్రాజెక్టు ప్రజల డబ్బుతో నిర్మిస్తున్న ప్రాజెక్టు మీ సొంత ప్యాలెస్ కాదు అయినా సరే ఏ రాజకీయ పక్షాలను గాని ప్రజా సంఘాలను గాని మీడియాని గాని అక్కడ పోకుండా పరదాలు కట్టి ఇనుప కంచెలు కట్టి అరెస్టులు చేసి ఎవరిని వెళ్ళనీయకుండా ఎలా చూసాం ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా అదే పద్ధతిలో ఇనుప కంచెలు వేసి ఆ ప్రాజెక్టు పనుల్లో పనిచేసే లారీ డ్రైవర్ల స్వాధీనం చేసుకుని అంత సీక్రెట్ గా చేసినటువంటి ప్రాజెక్ట్ అందులో ఈ రోజు చూస్తే ఒక కందకం ఒక గొయ్యి అంతవరకే ఉన్నాయి చిన్న ఇంత కొద్దిపాటి పొడుగున్నటువంటి చిన్న చిన్న స్వరంగా ఈ ప్రాజెక్ట్ కట్టింది ఎవరో మీకు ఊహించుకోవచ్చు మీరు నేను మళ్ళీ చెప్పక్కర్లా మెగా ఇంజనీరింగ్ సో దానికి ఏడు వందల యాభై కోట్లు బిల్లు పెట్టారు రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ ఆర్ఈ దగ్గర నుంచి ఆ డబ్బు అప్పుగా తీసుకొచ్చి ప్రభుత్వ ఖజానాలో కూడా వేయకుండా డైరెక్ట్ గా కాంట్రాక్టర్ చెల్లించేశారు అంటే ఎంత సీక్రెట్ గా చేశారు మీకు అర్థమవుతుంది అందుకనే విషకొండ ఎలా అయితే ఈ రోజున పనికిమాలిన బిల్డింగ్ అని చెప్పి ఈ ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చిందో అలాగే దీనికి ఖర్చు పెట్టిన ఏడు వందల యాభై కోట్లు కూడా అంతే వృధా ఎన్జిటి స్టే ఇచ్చింది అసలు దాని వల్ల ఉపయోగమే లేదు అవినీతి అని నేను చెప్పడానికి నా వేస్ట్ అయితే జరిగింది వేస్ట్ జరిగింది వాళ్ళ రిచికొండలో అవినీతి కంటే కూడా వేస్టేజ్ ఎక్కువ ఐదు వందల కోట్లు పెట్టి కట్టారు దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటున్నారు ఓకే నేను సజెస్ట్ చేస్తున్నది వినయపూర్వకంగా సజెస్ట్ చేస్తున్నది ఏమిటంటే ఏమీ కట్టలేకపోతే కనీసం ఆ విశాఖపట్నం కేజీహెచ్నో లేకపోతే మెంటల్ హాస్పిటల్ అక్కడ తరలించండి దేనికో దానికి పరిగొస్తుందిగా మెంటల్ మెంటల్ హాస్పిటల్ తరలించండి కనీసం ఒక మంచి వాతావరణంలో హాస్పిటల్ నడుస్తుంది లేదంటారా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి ప్రాజెక్టులు ఇస్తున్నారు కొన్ని భవనాల్లో ఉంటున్నారు వాళ్ళు వాళ్ళనే వచ్చి నాలుగు రేకులు కట్టుకుని పార్టీషన్లు కట్టుకుని అక్కడ స్టార్ట్ చేయమరండి దేనికో దానికి ఉపయోగించండి లేకపోతే ఐదు వందల కోట్లు వృధా దానికి కరెంటు ఖర్చు దండగా అబౌట్ రిషికొండ పద్దులో కలపమన్నది ఎందుకంటే ఇది కూడా అంతే వేస్ట్ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కొత్తగా ప్రతిపాదించినటువంటిది ఇంతకు ముందు ప్రతిపాదించినటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అనే ప్రాజెక్టు ఈ రెండింటి వల్ల రాయలసీమకి ఏమైనా ప్రయోజనం ఉందా లేదా అనే దానితో పాటు రాయలసీమలో ఈ రోజున నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల స్థితిగతులు ఏమిటి అనేది తెలుసుకోవడానికి మేము మూడు రోజుల పర్యటన రాయలసీమ జిల్లాలో చేసాం మూడు రోజులలోనూ ప్రాజెక్టులన్నీ చూసి అక్కడ ఇంజనీర్లతోనూ స్థానిక ప్రజా సంఘాలతోనూ ప్రజలతోనూ రైతులతోనూ దశాబ్దాలుగా రాయలసీమ నీళ్ల గురించి పోరాడుతున్నటువంటి సంస్థలతోనూ స్థానికంగా ఉన్న మీడియాతోను మాట్లాడిన తర్వాత మేము వచ్చినటువంటి కంక్లూజన్స్ ఏమిటంటే పోలవరం బనకచర్ల ప్రాజెక్టు వల్ల రాయలసీమకి ఐదు పైసలు కూడా లాభం ఉండదు అలాగే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది కూడా ఇంకొక దండగమారి ప్రాజెక్టు దానిలో ఇప్పటికే ఏడు యాభై కోట్లు ఖర్చు పెట్టారు దాన్ని దాని మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్టే విధించింది పనులు ఆగిపోయినాయి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఇంకొక మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాలంటున్నారు దాని వల్ల కూడా ఏం ఉపయోగం లేదు దాని అవసరం కూడా లేదు ఇప్పటి వరకే దండగ చేసినటువంటి ఖర్చుని రుచికొండ పద్దులో రాసేసుకోండి అని చెప్తున్నారు ముఖ్యంగా మేము గమనించింది ఏమిటంటే రాయలసీమకి ఈ రోజున నీటి కరువు లేదు అంటే నీటి లభ్యత కరువు లేదు నీటి పారుదల కరువు మాత్రం ఉంది ప్రాజెక్టులు దశాబ్దాల తడబడి ఆలస్యం అవడం ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులు వివేకంతో ఖర్చు పెట్టకపోవడం పనులు సమాంతరంగా చేయకపోవడం వల్ల ఈ రోజు కొన్ని ప్రధాన కాలవల పనులు పూర్తి అవుతున్నాయే తప్ప రిజర్వాయర్లు పూర్తిగా నిండడం లేదు పొలాల్లోకి నీరు కూడా పారడం లేదు కాబట్టి రాయలసీమకి ఈ రోజున నీటి లభ్యత విషయంలో కరువు లేదు నీటి పారుదల విషయంలో మాత్రం ఖచ్చితంగా కరువు రాయలసీమ రైతులకి రాష్ట్రంలో ఉన్న ఇతర ప్రాంత రైతులకి ఏ రకమైన వైరుధ్యాలు లేవు రైతులు ఎక్కడున్నా సరే అందరూ రైతులే అందరూ సమానంగానే ఇబ్బందులు పడుతున్నారు నీటిపారుదల రంగంలో తర్వాత ఈ విజిట్ తో సంబంధం లేకుండా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే పోలవరం బనక చట్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు వచ్చిన నష్టం ఏమీ లేదు తెలంగాణ ప్రజలకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం మీరు మీ రాజకీయ నాయకులు చెప్పే మాటల్లో పడి కొట్టుకుపోకండి దానివల్ల తెలంగాణకు వచ్చే నష్టం ఏమీ లేదు కానీ పోలవరం బనక చట్ల ప్రాజెక్టును నిర్మిస్తే నష్టం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకే ఎందుకంటే ఇది ఇంకొక కాళేశ్వరం లాగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మెడలో గుదిబండ కాబోతుంది ఇది మేము స్పష్టంగా చెప్పదలుచుకుందాం పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులు డిస్ట్రిక్ట్ పంట కాలువలు గనక పూర్తి చేస్తే లక్ష యాభై వేల కోట్ల నుంచి రెండు లక్షల కోట్ల వరకు సంపద సృష్టి జరిగే అవకాశం మన చేతుల్లో ఉంది అంతేకాకుండా కనీస పక్షాన పదిహేను లక్షల ఉద్యోగాల సృష్టి జరిగేటటువంటి అవకాశం మన చేతుల్లోనే ఉంది అది కూడా ఎకరానికి లక్ష నుంచి లక్షన్నర రూపాయలు ఖర్చు పెట్టడం ద్వారా దీన్ని ప్రథమ ప్రాధాన్యంగా తీసుకోకుండా ఎనిమిది వేల కోట్ల పట్టుబడి పదివేల ఉద్యోగాలు అని పరిగెత్తడం కంటే కూడా ముందుగా మొట్టమొదటిగా వ్యవసాయక ప్రధానమైనటువంటి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ప్రజలకి ఉపాధి కలగాలంటే మొట్టమొదట ఖర్చు పెట్టాల్సింది ఇరిగేషన్ రంగంలో అని చెప్పి మేము చాలా బాధ్యతగా ప్రభుత్వానికి సూచిస్తున్నాం దీనికి కావలసినటువంటి ఖర్చు కూడా పెద్ద మొత్తంలో ఏమీ లేదు మా ప్రాథమిక అంచనాల ప్రకారం పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు నిధులు సమీకరించి పనులన్నిటినీ గా సమాంతరంగా పరుగులెత్తిస్తే మూడు నాలుగు సంవత్సరాల్లోనే ఈ ప్రాజెక్టులు అన్నీ పూర్తయి ప్రతి ఎకరానికి నీరు నీరు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది దీన్ని ప్రయారిటీగా తీసుకోమని చెప్పి ప్రభుత్వానికి సూచిస్తున్నాం అలాగే ప్రాజెక్టు పనులు ఇరిగేషన్ పనులు పంట కాలవల పనులు సమాంతరంగా జరగడంతో పాటు ఆయా ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి పైర్లు వేయాలి ఏ రకమైన పంటలు వేస్తే రైతులకి మంచి దిగుబడులు లాభాలు వస్తాయి ఈ రోజున దేశీయంగా గాని అంతర్జాతీయంగా గాని డిమాండ్ ఉన్నటువంటి పంటలేవి అందులో మన దగ్గర పెంచగలిగినటువంటి పంటలేవి అనే విషయం మీద వ్యవసాయ శాఖ ఉద్యానవన శాఖలు కూడా సైమల్టేనియస్ గా పనిచేసి రైతులను సమాయత్తపరిచి నీళ్లు నాటికి పొలాలను కూడా సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజున డిపార్ట్మెంట్లన్నీ ఎవరికి వారే యమునా తీరియాని పని చేయడం వల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కి తెలియదు నీళ్లు ఎప్పుడు వస్తాయో రైతులకు తెలియదు పొలం ఎప్పుడు సిద్ధం చేసుకోవాలో ప్రజలకు తెలియదు ఏం పంటలు పండించాలో అనే అవగాహన లేదు కాబట్టి ఈ పనులన్నిటినీ సమాంతరంగా టేకప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది దీనికి అయ్యే ఖర్చు కూడా భరించడానికి ఖర్చేమీ కాదు నేను అన్నట్టు పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి ఎనభై వేల కోట్లతో ఒక గుదిబండని మెడకేసుకుందాం అనుకునే ప్రభుత్వం ఈ పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయలు సమీకరించడం వారికి కష్టమేమీ కాదు మనకి ఒకప్పుడు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు అన్నారు ఈఏపీ ప్రాజెక్టులు అన్నారు కాబట్టి ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్టు ద్వారా గానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం తేవలసినటువంటి ప్రత్యేకమైన ప్రాజెక్టుల ద్వారా గానీ ఈ నిధులను సమీకరించుకుని పనులన్నిటినీ సైమిల్టేనియస్ గా చేయటం సాధ్యం కాంట్రాక్టర్లకు కొరవలేదు నిధులుంటే కాంట్రాక్టర్లు పరిగెత్తుకుండా వస్తారు నిన్నటి సంవత్సరంలో మూడు వేల ఆరు వందల కోట్లు కేవలం హంద్రీనివా ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టామని చెప్పి గవర్నమెంట్ చెప్తోంది చాలా సంతోషం అభినందించాల్సినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో నీటిపారుదల రంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది ఏమాత్రం డబ్బు ఖర్చు పెట్టకుండా పోలవరం పనులు ముందుకు సాగకుండా హంద్రీనివా గాలేరు నగర్ పనులు ముందుకు సాగకుండా కాంట్రాక్టర్లకు పనికొచ్చే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లాంటివి వాటిని మాత్రమే టేకప్ చేశారు దాని ఫలితాలను వాళ్ళు అనుభవిస్తున్నాం గడితే కడితే అనుభవిస్తున్నామో దాని ఫలితాలు కూడా ఇవాళ అనుభవిస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వం హంద్రీనివా ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టడం అభినందనీయం కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది కొద్దిపాటి ఖర్చుతో కేవలం రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చుతో నలభై వేల ఎకరాలు జములబడుగు ఏరియాలో ఎస్ఆర్బిసి కింద సాగులోకి తీసుకురాగల అవకాశం ఉండి కూడా దాన్ని టేకప్ చేయకపోవడం శోచనీయం ఇలాంటి మరుగున పడిపోయినటువంటి మిగిలిన మిగిలిపోయినటువంటి పనుల్ని ప్రభుత్వం గుర్తించి యుద్ధ ప్రాతిపదిక మీద వాటిని పూర్తి చేస్తే రైతులు బాగుపడతారు సంపద సృష్టి జరుగుతుంది జిఎస్డిపి పెరుగుతుంది రైతుల ఆదాయాలు పెరుగుతాయి గ్రామాలు కళకళలాడతాయని చెప్పి సూచిస్తున్నాం అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన రెండు వేల పదిహేడులో ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి పోలవరం నీళ్లని బొల్లాపల్లి రిజర్వాయర్ కి చేర్చి దాన్ని సోమశిలకి అంటే పెన్నా నదికి తరలించాలి గ్రావిటీ ద్వారా తరలించే అవకాశం ఉన్నటువంటి ఆ ప్రాజెక్టుని డబ్బులు ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టుని ని టేకప్ చేస్తే ఆ డబ్బు ఖర్చు పెట్టిన దానికి విలువ ఉంటుంది తప్ప బొల్లాపల్లి నుండి బనక చర్లకి అడవులు గుండా కొన్ని దశాబ్దాలు పట్టే ప్రాజెక్టులు పెట్టి బనకచర్లకి తీసుకువెళ్లడం వల్ల రాయలసీమకి ఏమాత్రం అదనపు ప్రయోజనం లేదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం పోలవరం నీళ్లు నలభై మీటర్ల ఎత్తులో ఉంటాయి గన్నా నది వంద మీటర్లు సుమారు ఎత్తులో ఉంటాయి నలభై మీటర్ల నుంచి కోస్తా జిల్లాల మీదుగా గ్రావిటీని ఉపయోగించుకుని తీసుకెళ్లే అవకాశం ఉన్నటువంటి పోలవరం బొల్లాపల్లి సోమశిల ప్రాజెక్టుని టేకప్ చేస్తే అది కూడా ఖర్చు అయ్యే ప్రాజెక్టే దానికే ఒకరు కాంట్రాక్టర్లు ఉంటారు మాకు ఏవి కాంట్రాక్టర్ల మీద వ్యతిరేకత మాట్లాడడంలా దేనికైనా కాంట్రాక్టర్లు ఉండాల్సిందే కానీ పెట్టిన ఖర్చుకి దాని వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుంది తప్ప ఆ పరిస్థితుల్లో మీకు నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్లో ఇంకొక ఐదు లక్షల ఎకరాల అదనపు ఆయకట్టును జోడించే అవకాశం ఉంటుంది అలాగే ఈ నల్లమల సాగర్ రిజర్వాయరు సోమశెల రిజర్వాయరు కందలేరు రిజర్వాయరు మనకి ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి అతిపెద్ద రిజర్వాయర్లు వాటిని గోదావరి నీళ్లతో నింపుకుంటే హోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి మెట్ట ప్రాంతాలకి నీటి కరువు లేకుండా ఉంటుంది అని చెప్పి ఆలోచించమని చెప్తున్నాం ప్రజలందరూ కూడా ఎప్పుడైనా మేము ఈ విషయాలన్నీ చెబుతున్నప్పుడు భౌగోళిక పరిస్థితులు కానీ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ అందరికీ గుర్తుంటుంది కానీ అందులో ఏ ప్రాంతాలు ఏ అంత ఎత్తులో ఉన్నాయి సముద్ర మట్టానికి అనే అవగాహన ఉండదు కాబట్టి మ్యాప్ ముందు పెట్టుకుని మేము చెప్పే విషయాలని జాగ్రత్తగా ఆలోచించాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం చదువుకున్న వాళ్ళకి ప్రజలందరికీ పోలవరం నీళ్ళని ఎప్పుడైనా సరే ఉపయోగించుకోవాలంటే ఎవరెస్ట్ శిఖరం మీదకి తీసుకెళ్తే పంపులు ఉన్నాయి కదా పంపులు సప్లై చేసే కాంట్రాక్టర్లు ఉన్నారు కదా అని చెప్పి అందరాని ఎత్తులకి తీసుకెళ్ళడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు పోలవరం నీళ్ళని ఎప్పుడైనా సరే నాగార్జున సాగర్ కంటే దిగు ఉన్నటువంటి కాంటూర్లు నూట అరవై మీటర్ల కంటే దిగువ ఉన్నటువంటి కాంటూరులకు తీసుకెళ్లినప్పుడు మాత్రమే వాటిని లిఫ్ట్ చేయడానికి ఎత్తిపోయడానికి అవసరమైనటువంటి కరెంటు ఖర్చులు ప్రాజెక్టు ఖర్చులకి ఒక రకమైన అర్థం ఉంటుంది దానివల్ల ప్రయోజనం ఉంటుంది తప్ప ఎక్కడో మూడు వందల అరవై మీటర్లు ఎత్తు ఎత్తి దాన్ని తీసుకెళ్లడం వల్ల అది ఉపయోగకరము కాదు ఎకనమికల్ గా ఫీజబుల్ కాదు వయబుల్ కాదు సస్టైనబుల్ కాదు ముఖ్యంగా ఈ పోలవరం బరగచర్ల ప్రాజెక్ట్ అయితే అసలు అవసరం అవసరమే లేదు దాని వల్ల ఉపయోగమే లేదు ఈ విషయాలతో నేను ఇంతటితో ముగిస్తాను